ఇక తెలంగాణలో రేపు నిర్వహించే ప్రజా పాలనా దినోత్సవాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అన్ని జిల్లా కేంద్రాల్లో జరిగేటువంటి ఈ కార్యక్రమాలకు మంత్రులు హాజరు కానున్నారు. అయితే వరంగల్లో కొనసాగుతున్నటువంటి వర్గపోరు నేపథ్యంలో హనుమకొండలో జరిగేటువంటి కార్యక్రమానికి కొండా సురేఖ వరంగల్కు హాజరు కావాల్సి ఉంది. ఇక వరంగల్కు వెళ్లాల్సినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హనుమకొండకు రానున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి రాము అందిస్తారు.
ప్రజాపాలన దినోత్సవాలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చింది. అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ప్రభుత్వం అవలంబిస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా ప్రజాపాలన దినోత్సవాలు ఉండాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇప్పటికే అధికారులను ఆదేశించిన నేపథ్యంలో ప్రస్తుతం అన్ని జిల్లా కలెక్టరేట్లో కూడా ప్రజాపాలన దినోత్సవానికి సంబంధించిన ఏర్పాట్లు మాత్రం చురుగ్గా సాగుతున్నాయి. ప్రస్తుతం మనం హన్మకొండ కలెక్టరేట్లో ఉన్నాం. రేపు ఇక్కడ ప్రజాపాలన దినోత్సవానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా పూర్తిగా సాగుతున్నాయి. మరోవైపు కేంద్ర ప్రభుత్వం కూడా తెలంగాణ విమోచన దినోత్సవం పేరుతో అధికారికంగా కూడా విమోచన దినో దినోత్సవాన్ని నిర్వహిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ప్రజాపాలన దినోత్సవాన్ని నిర్వహిస్తుంది. ఈ సందర్భంగా కూడా ఒక చర్చ అయితే సాగుతుంది. ఒకవైపు కాంగ్రెస్ పార్టీలో ఏర్పడ్డ ఈ వర్గ విభేదాల నేపథ్యంలో గతంలో కొండా సురేఖ వర్సెస్ నాయిని రాజేందర్ రెడ్డిగా కొనసాగిన రాజకీయాల నేపథ్యంలో మొన్నటిదాకా ఇండిపెండెన్స్ డే, రిపబ్లిక్ డేకి సంబంధించి వరంగల్ జిల్లా వరంగల్ జిల్లాలో జరిగే కార్యక్రమాలకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి హాజరయ్యేవారు. దాని తర్వాత హన్మకొండలో జరిగే కార్యక్రమాలకు కొండా సురేఖ హాజరయ్యేది. కానీ మొన్నటిదాకా జరిగిన ఇద్దరి మధ్యలో మాట యుద్ధం నేపథ్యంలో ఒక్కసారిగా పరిస్థితులు కూడా పూర్తిగా వేడెక్కాయి. దాంతోపాటు వరంగల్ జిల్లాకు మొన్నటిదాకా ఇన్ఛార్జిగా ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈసారి రేపు జరగబోయే ప్రజాపాలన దినోత్సవానికి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హాజరు కానున్నారు. వరంగల్ జిల్లాకి కొండా సురేఖ వెళ్ళనున్నారు. ఈ నేపథ్యంలో కూడా మొన్నటిదాకా ఏదైతే భద్రకాళి టెంపుల్ సంబంధించిన పాలక మండలి సంబంధించిన వివాదం ఏదైతే తలెత్తిందో ఆ వివాదం పైన ఇద్దరు కూడా ఇరువురు నేతలు కూడా ఒక్కసారిగా స్పందించడం, ఈ నేపథ్యంలో ఒక్కసారిగా కూడా జిల్లా రాజకీయం వేడెక్కింది. ఒకవైపు కొండా సురేఖ మంత్రి హోదాలో ఉండి నేను నా నా నియోజకవర్గానికి సంబంధించి నా టెంపుల్ సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎవరికైతే సూచించిందో వాళ్ళనే పాలక మండలిలో తీసుకున్నామని చెప్పేసి కొండా సురేఖ చెప్తుంటే, నా నియోజకవర్గానికి సంబంధించిన టెంపుల్లో మీరు దేవాదాయ శాఖ మంత్రి అయినంత మాత్రాన మీరు ఎలా ఎలా మీరు దాంట్లో మీరు ఎలా ఎలా ఉంటారని చెప్పేసి కొండా సురేఖను ఒకవైపు నాయిని రాజేందర్ రెడ్డి కూడా గట్టిగా మందలించిన నేపథ్యంలో ఇద్దరి మధ్య కూడా మరోసారి కూడా వర్గ విభేదాలు పూర్తిగా తల బయట బయటపడ్డ పరిస్థితి నెలకొంది. దీంతో పాటు కూడా అంతర్గతంగా కూడా గతంలో ఎర్రబెల్లి స్వర్ణతో పాటు కేఆర్ నాగరాజు వీళ్ళందరూ కూడా కొండా సురేఖ మంత్రి మంత్రి స్థాయిలో ఉన్న కొండా సురేఖను పూర్తిగా విభజించడం, దాంతోపాటు పరకాల్లో ఉన్న రేవూరి ప్రకాష్ రెడ్డి, పరకాల ఎమ్మెల్యేగా కొనసాగుతున్న రేవూరి ప్రకాష్ రెడ్డి కూడా కొండా సురేఖను ఏకంగా అందరూ కలిసి కొండా సురేఖని కార్నర్ చేయడం పట్ల కూడా ఒకవైపు మంత్రికి మంత్రికి సరి సరైన సముచిత స్థానం లభించలేదని చెప్పేసి కూడా మరోవైపు ఒక చర్చ సాగుతుంది. దాంతోపాటు సుదీర్ఘకాలం విరామం తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడంతో ప్రజలు కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ ప్రభుత్వంపై ఆశలు పెట్టుకున్నారు. కానీ ఈ వర్గ విభేదాలు కాస్త తారాస్థాయికి చేరడంతో ప్రజలకు అందాల్సిన ఫలాలు కూడా అందరని చెప్పేసి రాజకీయ వర్గాల్లో కూడా ఒక ఒక రకమైన చర్చ సాగుతుంది. దాంతోపాటు కాంగ్రెస్లో ఉన్న సీనియర్ కాంగ్రెస్ నేతలు కూడా అసలు కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతుంది, ఒకవైపు మనందరం సమిష్టిగా పోరాడితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది, దాని తర్వాత ఇరువురు నేతలు కూడా ఈ విధంగా వ్యవహరించడం ఏంటని చెప్పేసి కూడా ఒక రకమైన చర్చ సాగింది. ఈ నేపథ్యంలోనూ కూడా ఒక ఒక్కసారిగా మరో ఒక నెల రోజులుగా స్తబ్దుగా ఉన్న వరంగల్ కాంగ్రెస్ రాజకీయాలు కాస్త మరొకసారి వేడెక్కాయి. గతంలో నెల రోజుల క్రితం జరిగిన కాంగ్రెస్ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ పాదయాత్రకు సంబంధించిన పాదయాత్రకు సంబంధించిన సన్నాహక సమావేశం కూడా వరంగల్ జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు వరంగల్ జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేస్తే దానికి మంత్రిగా కొనసాగుతున్న సీతక్క మాత్రం ఈ సన్నాహక సమావేశానికి హాజరు కావడం, దాని తర్వాత వరంగల్ సంబంధించిన కార్యకర్తలతో కొండా మురళి ప్రత్యేకంగా సమావేశమై పాదయాత్రను విజయవంతం విజయవంతం చేయాలని చెప్పేసి పార్టీ జిల్లా అధ్యక్షుడితో సంబంధం లేకుండా స్వయంగా వాళ్ళు సమీక్ష సమావేశం ఏర్పాటు చేయడం కూడా ఒకంత అగ్నికి ఆజ్యం పోసినట్టయింది. దాని తర్వాత కూడా కొన్ని రోజులు అందరూ స్తబ్దుగా ఉన్నారు. కానీ మొన్న నా జిల్లాలో ఉన్న టెంపుల్లో మీ అజమాయిషి ఏంటి, మాకు ఖచ్చితంగా మా కార్యకర్తలకు న్యాయం జరగాలని చెప్పేసి నాయన రాజేందర్ రెడ్డి కూడా ఘాటుగా స్పందించడంతో మరోసారి కూడా ఈ వివాదం తలెత్తింది. ఈ నేపథ్యంలోనే ఈ గడి ఈ ఈ ఘటన జరిగి రెండు రోజులు కూడా పూర్తిగా గడవకముందే ఇప్పుడు ప్రజాపాలన దినోత్సవాలు నిర్వహించిన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా ఇద్దరు ఒక చోట ఉంటే బాగుండదని చెప్పేసి ఆదేశించిందేమో తెలియదు. కానీ ఖచ్చితంగా కొన్ మంత్రిగా కొనసాగుతున్న కొండా సురేఖని వరంగల్లో జరిగే కార్యక్రమాన్ని హాజరు కావాలి. దాంతోపాటు ఇన్ఛార్జి మంత్రిగా ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డిని హన్మకొండ జిల్లా కార్య జిల్లాలో జరిగే కార్యక్రమానికి పంపించాలని చెప్పేసి నిర్దేశించని చెప్పేసి ఇప్పటికే వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో రేపు జరిగే ప్రజాపాలన దినోత్సవంలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుందో వాటిని పూర్తిగా ప్రజలకు వివరించే ప్రయత్నం చేయాలి. దాంతోపాటు యూరియా కొరత ఏ విధంగా వచ్చింది, అసలు ఎలా తలెత్తింది, యూరియా పైన ప్రతిపక్షాలు చేస్తున్న రాజకీయం ఏంటి, దీంతో పాటు రాబోయే రోజుల్లో ప్ర ప్రజలకు ఎలాంటి అభివృద్ధి పథకాలు అందిస్తారని చెప్పేసి ఇన్ఛార్జిగా మంత్రి ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ప్రజలకు తెలియజేయనున్నారు. దీంతోపాటు ప్రతిపక్ష పార్టీలు ప్రభుత్వం చేస్తున్న విమర్శలను పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ ఎండగట్టాలని చెప్పేసి ఇదే వేదికగా భావిస్తున్నారు. మరోవైపు కూడా బీజేపీ కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ కూడా ఖచ్చితంగా తెలంగాణ విమోచన దినోత్సవాన్ని మేము అధికారికంగా నిర్వహిస్తామని చెప్పేసి గత రెండు మూడు సంవత్సరాలకు కూడా నిర్వహిస్తుంది. రేపు కూడా ఇది ఈ సన్న ఈ ఇవి నిర్వహించాలని చెప్పేసి ఇప్పటికే బీజేపీ నిర్ణయించింది. వాళ్ళు బీజేపీ కార్యక్రమం బీజేపీ నిర్వహిస్తున్నారు. దాంతోపాటు బీఆర్ఎస్ కూడా బీఆర్ఎస్ సంబంధించిన కార్యక్రమం నిర్వహిస్తున్న నేపథ్యంలో అధికారికంగా మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం రేపు అన్ని జిల్లా కేంద్రాలు అన్ని జిల్లా జిల్లాల కలెక్టరేట్లో తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా ప్రజాపాలన దినోత్సవం నిర్వహించి ఖచ్చితంగా ప్రభుత్వం ఎలాంటి పథకాలను ప్రభుత్వానికి ప్రజలకు అందిస్తుంది, ఇంకా ఎలాంటి ముందు ముందు ఎలాంటి సంక్షేమాలు ప్రవేశపెట్టిందో పూర్తిగా కూడా ప్రజలకు వివరించే ప్రయత్నాన్ని కూడా రేపు పొంగులేటి శ్రీనివాసరెడ్డి పూర్తిగా ప్రజలకు తెలియజేసే ప్రయత్నం అవకాశం ఉంది. కెమెరా పర్సన్ భిక్షపతితో రాము, Mega nine TV, Warangal.